సార్, ఈ సర్వీస్ అనేది ఎలా, ఎక్కడి నుంచి మీరు అందిస్తున్నారు? ఎవరి తరపు నుంచి అందిస్తున్నారు?
సార్, నా పేరు ముకుందరావు. నేను ఇక్కడ మన palasa డివిజన్కి ఆపరేషనల్ ఎగ్జిక్యూటివ్గా చేస్తున్నాను సార్. 104 సర్వీసెస్. సో టోటల్గా శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ మొత్తం 51 వెహికల్స్ ఉంటాయి సార్. ఒక 2 వెహికల్స్ ఎక్స్ట్రా ఉంటాయి, టోటల్గా 53 ఉంటాయి. సో ఇవి ప్రతిరోజు కూడా ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క, అంటే కొన్ని మండలాలు రెండేసి వెహికల్స్ ఉంటాయి, కొన్ని మండలాల్లో ఒక్కొక్క వెహికల్ ఉంటుంది. సో ప్రతిరోజు కూడా ఒక విలేజ్ వెళ్ళి అక్కడ కొన్ని సేవలు అంటే కంప్లీట్గా అక్కడ బీపీ, షుగరు మొత్తం ఒక 20-30 సేవలు అందిస్తుంది సార్. అలాగే ఒక 10 టెస్టులు జరుగుతున్నాయి. సో ఫ్యూచర్లో మనకి ఎల్టీ కూడా దీంట్లో రావడం జరుగుతుంది సార్. అప్పుడు 30 టెస్టుల వరకు చేస్తారు సార్. అది ప్రజెంట్ ఇప్పుడు కుప్పంలో ప్రాజెక్ట్ అవుతుంది. సో ఆ ప్రాజెక్టు ఓకే అయ్యాక మొత్తము స్టేట్ మొత్తం అది ఇచ్చేస్తారు సార్. ప్రజెంట్ అయితే ఇక్కడ మొత్తం ప్రజెంట్ బీపీ, షుగరు, అలాగే మిగతా టెస్టులన్నీ కూడా ఒక 10 టెస్టులు ఇప్పటి వరకు ఇక్కడ జరుగుతున్నాయి సార్ ప్రజెంట్. సో టెస్టులు జరిగాక డాక్టర్ గారు ప్రిస్క్రిప్షన్ ప్రకారం వాళ్ళకి మెడిసిన్ అంటే బీపీకి, షుగర్కి, అలాగే ఆస్తమాకి, టోటల్గా చిన్నపిల్లల మందులు అన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది సార్. టోటల్గా ఒక 80 రకాల మందులు ఉంటాయి మన దగ్గర. సో ఆ మందులను కూడా ప్రజలకి అవసరమైన మందులను కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది
అంటే ఇక్కడ మీరు రోజుకొక గ్రామానికి వెళ్తారా? లేకపోతే
ఒక్కొక్క మండలం నుంచి ఒక్కొక్క వెహికల్ రోజుకొక మండలంకి వెళ్తాయి, అదే రోజుకో విలేజ్ వెళ్తాయి సార్. సో దీంట్లో ఒక డాక్టరు, అలాగే ప్రజెంట్ ఒక DO ఉంటారు, ఒక డ్రైవర్ ఉంటారు. సో ఫ్యూచర్లో ఎల్టీ అనేసి వస్తారు సార్, ల్యాబ్ టెక్నీషియన్. ఇక్కడ లోకల్ ఆశాలు ఉంటారు కదా సార్, లోకల్ ఆశాలు ఏఎన్ఎం ఉంటారు. సో వాళ్ళు ముందు రోజు చెప్తారు, ఎవరికైనా ఏమైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళకి ఇక్కడ వెహికల్ పలానా రోజు వస్తుంది, పలానా టైంకి వస్తుంది, అందరు కూడా అక్కడికి వచ్చి టెస్టులు అన్నీ చేసుకొని చూపించుకోవాలని చెప్తారు సార్. దాని ప్రకారము వాళ్ళు ప్రతి నెల ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు కూడా ప్రతి నెల ఇక్కడికి వచ్చేసరికి వాళ్ళంతా ఇక్కడికి వచ్చి ఆ టెస్టులను చేయించుకొని వాళ్ళు దానికి తగ్గ మెడిసిన్ అనేది తీసుకోవడం జరుగుతుంది సార్.
సార్, ఈ హెల్ప్ సర్వీస్ అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది? ఏ ప్రభుత్వం ఉండేటప్పుడు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు?
ఇది గత 10-12 ఇయర్స్ నుంచి ఉన్నది సార్. సో ఫస్ట్ మన రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్ చేశారు. సో తర్వాత అది కంటిన్యూ అవుతుంది సార్, ఇప్పటివరకు అది కంటిన్యూ అవుతుంది. సో సర్వీస్ అనేది స్టార్ట్ అయ్యి 12 ఇయర్స్ అవుతుంది సార్.
అంటే ఇక్కడ వచ్చిన ఎవరైనా అనారోగ్యంతో వచ్చారనుకో, వాళ్ళకి బ్లడ్ టెస్ట్లు ఇవన్నీ చేసి మీరు మందులు ఇస్తారా? లేకపోతే
ఎస్ సార్, ఆ టెస్టులు చేసాక మందులు ఇస్తారు. డాక్టర్ గారు మార్నింగ్ వచ్చి వెళ్ళారు. సో డాక్టర్ గారు ప్రిస్క్రైబ్ చేశాక ఆ మెడిసిన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ వాళ్ళు ప్రతి నెల వాడుతుంటారు కదా, సో ఆ వాడిన మెడిసిన్ వాళ్ళు బుక్స్ తీసుకొస్తారు. ఆ బుక్స్ తీసి చూసి అలాగే మెడిసిన్ డాక్టర్ గారు రాసిన ప్రిస్క్రిప్షన్ ప్రకారం ఆ మెడిసిన్ అనేది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో ప్రజెంట్ అయితే మనకి ఈ తెలుగుదేశం గవర్నమెంట్ ఇది రన్ అవుతుంది. దాన్ని థర్డ్ పార్టీ అనేది భవ్య కంపెనీ అనేది రన్ చేస్తుంది అనమాట ప్రజెంట్ ఈ సర్వీసెస్. సో గవర్నమెంట్ అండర్లో వెళ్తుంది అనమాట. పీపీపీ దీంట్లో ఈ సర్వీస్ అనేది జరుగుతుంది.
ఒకవేళ ఎవరికైనా అనారోగ్యము ఎక్కువగా ఉంటే వాళ్ళకి మీరు ఇక్కడ నుంచి దేన్నైనా
దాన్ని మనం 108కి కాల్ చేసి వాళ్ళకి రిఫర్ చేస్తాం సార్. వాళ్ళు హాస్పిటల్స్ తీసుకెళ్ళి జాయిన్ చేస్తారు.
సార్ జస్ట్ ఈ వెహికల్ అనేది విలేజ్కి వచ్చి అక్కడ హెల్త్ సర్వీసెస్ చేయడం జరుగుతుంది అంతే. కానీ ఎమర్జెన్సీకి మన 108 అనేది యూజ్ చేయవలసి వస్తుంది. సో ఈ 108, 104 ఇవన్నీ కూడా ప్రజెంట్ ఈ భవ్య హెల్త్ కేర్ అనేది వాళ్ళ కంపెనీ భవ్య హెల్త్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు చూస్తున్నారు అన్నమాట. సో గవర్నమెంట్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశారు, వాళ్ళు సర్వీసెస్ చూస్తారు. సో గవర్నమెంట్ అండర్లో జరుగుతుంది.
చూసారు కదండి, 104 హెల్త్ సర్వీస్ ఇది మన ప్రభుత్వం చే నిర్వహించబడుతుంది. ఇది ఊరు ఊరికి వారంకి ఒక రోజు వస్తుంది. దీనివల్ల ఎవరికి ఏ అనారోగ్య సమస్యలు ఉన్నా సరే హాస్పిటల్కి పోకుండా వీళ్ళే దగ్గరుండి బ్లడ్ టెస్ట్లు అన్నీ చేసి వాళ్ళకి ఏ విధమైన మందులు ఇస్తే సరిపోతుందో వాళ్ళే చూసుకొని హాస్పిటల్కి వెళ్ళేంత అవకాశం లేకుండా ఇక్కడే మీకు కావాల్సిన సదుపాయాలన్నీ చేసి పెడుతున్నారు. చూస్తున్నానండి AvanTV. Like, share, subscribe చేసుకోండి.